ఎన్నికలకు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ పాలకులు ఇప్పుడు 8 నెలల తర్వాత రేషన్ కార్డు ఉన్న వారికే రుణమాఫీ చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల బీఆర్ఎస్ అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి. బెజ్జంకిలో మీడియాతో మాట్లాడిన ఆయన కేసీఆర్ పాలనలో రైతులంతా సుఖంగా సుభిక్షంగా ఉంటే కాంగ్రెస్ పాలనలో అరిగోస పడుతున్నారన్నారు. రుణమాఫీ గాని, రైతు బంధు గాని, రైతు బీమా గాని వాటి ఊసే మరిచారంటూ ధ్వజమెత్తారు. రైతు బంధు పేరు మార్చి రైతు బీమాను బంద్ చేశారని ఆరోపించారు. మాది ప్రజాపాలనని చెప్పుకోవడం తప్ప రాష్ట్రంలో ప్రజా కంటక పాలన కొనసాగిస్తున్నారని దుయ్యబట్టారు. కళ్యాణ లక్ష్మిలో భాగంగా 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారం ఏమైందని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను కూడా ఇంకా ఎప్పుడు అమలు చేస్తారని నిలదీశారు.
నిన్న మార్గదర్శకాలు రైతు ప్రభుత్వం అని చెప్పుకునేది 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు రైతు రుణమాఫీ చేయడానికి అనేకమైనటువంటి ఆంక్షలు విధించడం జరిగింది. ఎందుకనగా అప్పుడు ప్రతి రైతుకు ఎవరికి భూమి ఉంటే వారికి రుణమాఫీ చేస్తాము ప్రతి 2 లక్షలకని రైతులను మభ్యపెట్టి ఓటును మలుచుకొని ఈరోజు ఒక రేషన్ కార్డుకు 2 లక్షల రూపాయలని చెప్పడం సమంజసమైనది కాదు. మన రైతు బీమా గత ప్రభుత్వం కట్టినది ఈ 25 వరకు బీమా కాల పరిమితి కూడా ముగియనున్నది. కాబట్టి రైతు మీద చిత్తశుద్ధి ఉన్నట్టయితే రైతు బీమాను కూడా పునరుద్ధరించాలని ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ పైన మార్గదర్శకాలు విడుదల చేసిందో ఆ మార్గదర్శకాల ప్రకారం రైతులకు రుణమాఫీ చేసినట్లయితే చాలామంది రైతులు నష్టపోయే ప్రమాదం నెలకొంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతులకు సంక్షేమం కానీ, పెట్టుబడి కానీ, నీళ్లు కానీ, నిధులు కానీ వచ్చేటి. ఆ కాలం ఆ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా పంటలు పండించడం జరిగింది. సంవత్సరానికి 3 పంటలు పండించడం జరిగింది. కాబట్టి ఆ కళ్యాణ లక్ష్మి చెక్లతో పాటు 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చిర్రో ఆ హామీలన్నిటినీ నిలబెట్టుకొని కేసీఆర్ పాలన కంటే మంచి పాలన కొనసాగించాలని ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.